ఏపీలో కలిపేసిన ఏపీలో కలిపేసిన పంచాయతీలు తిరిగి తెలంగాణకు ఇవ్వాల్సిందే. పోలవరం ప్రాజెక్టు నిర్వహణ అంశాన్ని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే వ్యతిరేకించామని భారాస ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అన్నారు. అప్పట్లో తాము సుప్రీంకోర్టుకు వెళ్లి ఆపే ప్రయత్నం చేసినా ప్రాజెక్టు ఆగలేదని తెలిపారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో నిర్వహించిన రౌండ్ టేబుల్ సమావేశంలో ఆవిడ మాట్లాడారు. రాష్ట్ర విభజన చట్టంలో పోలవరం ప్రాజెక్టుకు కేంద్రం జాతీయ హోదా ఇచ్చింది. మోదీ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో తొలి మంత్రివర్గ సమావేశంలో ఆర్డినెన్స్ తీసుకొచ్చి తెలంగాణకు చెందిన ఏడు మండలాలను అన్యాయంగా ఏపీకి అయితే అప్పగించింది. నాలుగు వందల అరవై మెగావాట్ల లోయర్ సీలేరు పవర్ ప్రాజెక్టు కూడా అప్పగించింది. ఈ విషయంపై మేము పార్లమెంట్లో కోట్లాడే ప్రయత్నం కూడా చేశాం కొట్లాడే ప్రయత్నం కూడా చేసాం. ఆ తర్వాత కేసీఆర్ బంద్ కూడా పిలిపించిన కేంద్రానికి కనీసం చీమ కుట్టినట్లు కూడా అనిపించలేదు. పోలవరం ప్రాజెక్టు సామర్థ్యం ముప్పై ఆరు లక్షల క్యూసెక్కుల నుంచి యాభై లక్షలకు క్యూసెక్కులకు పెంచుకుంటూ పోవడంతో ముంపు పెరిగిపోతుంది. మానవీయ కోణంతో ఆలోచించి పరిష్కారం చేయాల్సిన అవసరం అయితే ఉంది. పురుషోత్తపట్నము, గుండాల, ఎటపాక, కన్నాయిగూడెం, పిచ్చుకులపాడు గ్రామ పంచాయతీలను వెనక్కి ఇవ్వాలి. ఈ నెల ఇరవై ఐదున ప్రగతి ఎజెండా పేరిట నాలుగు రాష్ట్రాల సీఎంలతో ప్రధానమంత్రి మోడీ నిర్వహిస్తున్న సమావేశంలో ఈ ఐదు పంచాయతీలను తిరిగి తెలంగాణకు ఇస్తున్నట్లు ప్రకటించాలని చెప్పేసి చెప్పారన్నమాట. ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణకు అన్యాయం జరిగితే కుదరదని చెప్పేసి వీరైతే కోరుతూ ఉన్నారన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.